జిందాబాద్ జిందాబాద్. పరిష్కరించాలి ఆలేరు ఆలేరు మండల ప్రజా సమస్యలను, పరిష్కరించాలి ఆలేరు మండల ప్రజా సమస్యలను. ఇక్కడ అమరవీరుల స్మారక స్తూపం నుండి మన పాదయాత్ర ప్రారంభమవుతుంది. అమరవీరుల స్ఫూర్తితో యాత్ర మేము ప్రారంభిస్తున్నాం. మీరందరూ కూడా మాతో పాటు నడవాలి. ఈ నడక మీరు చూడండి, మిగతా రాజకీయ పార్టీలేమో కేవలం ఎన్నికలప్పుడు మాత్రమే ఇలాంటి కార్యక్రమాలు చేస్తాయి. కమ్యూనిస్టులు మాత్రము ఎన్నికలున్నా ఎన్నికలు లేకున్నా నిరంతరం ప్రజల్లో ఉండి ప్రజా ఉద్యమాలు, ప్రజా సమస్యలపై పోరాడుతున్నటువంటి వాళ్ళు కమ్యూనిస్టులు. అందుకే ఆనాడు ఏ స్వార్థం కోసం వీళ్ళు అమర అమరులయ్యారు. ఈ గ్రామంలో పటేలుగూడెం గ్రామం అంటే విప్లవాల కిల్ల కదా ఇది. పటేలుగూడెం గ్రామం అంటే విరోచిత తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి కేంద్రం కదా పటేలుగూడెం గ్రామం. ఇలాంటి గ్రామంలో ఒరిగినటువంటి అమర వీరులకు మనం ఒకసారి జోహార్ తెలుసుకుందాం. జోహార్ కామెడ్ పసుపరి గట్టయ్య గారు, జోహార్ వేంటిక వెంకయ్య గారు, జోహార్ కామెడ్ మల్లయ్య గారు, జోహార్ కామెడ్ ఐలయ్య గారు, జోహార్ కామెడ్ ఇక్కిరి మల్లయ్య గారు, జోహార్ కామెడ్ గార్ల మల్లయ్య గారు, జోహార్ కామెడ్ ముత్తిరెడ్డి ఎర్ర నరసింహారెడ్డి గారు, జోహార్ బొమ్మకంటి లక్ష్మీ నరసయ్య గారు, జోహార్ పటేల్ కూడా అమర వీరులకు.
ఇవాళ ఈ మండలంలో ఉన్న సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి పాదయాత్రకు బయలుదేరుతూ ఉన్నారు ఈ గ్రామం నుంచి. మరి పటేల్గూడెం నుంచి ఇవాళ ఈ పాదయాత్ర ప్రారంభిస్తున్నారు అంటే ఈ గ్రామంలో ఉన్న సమస్యలపైన ప్రజలు కూడా ఏ ఏ సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని కూడా వినతి పత్రాల రూపంలో పాదయాత్ర బృందానికి ఇస్తే పాదయాత్ర బృందం ద్వారా ప్రభుత్వానికి ఇచ్చి, మరి గ్రామంలో వ్యక్తిగత సమస్యలు కూడా ఉన్నాయి. కనీసం ఇరికిరికిళ్లలో ఉండి ఇబ్బందులు పడుతున్న వారు ఇంటి స్థలాలు లేక, ప్రభుత్వం ఇల్లు నిర్మించలేక, రేషన్ కార్డు లేక, పెళ్ళైతే ఎమ్మటే అక్కడ తల్లిగారింటి కాడ రేషన్ కార్డుల పేరు తీసేసారు తప్ప కొత్తగా కోడలైన తర్వాత మాత్రం పేరు వస్తున్న పరిస్థితి లేదు. మరి అదేవిధంగా పెన్షన్కు దరఖాస్తు చేస్తే దానికి అతిగతి లేని పరిస్థితి. మేము వస్తుంటే ఆలేరు నుంచి ఇప్పుడు జాయింగరణ మేము బండి మీద వచ్చినాం, ఏడ పడిపోతామని భయం అవుతుంది. బండి మీద రోడ్ అంతా కూడా గుంతలు గుంతలుగా ఉన్న పరిస్థితి ఉన్నది.
మరి ఆ దేవాదుల ప్రాజెక్టు మన పక్కనే ఉన్న జనగామ నియోజకవర్గంలో మన పక్క మండలం జనగాం దాకా ఆ వాటర్ వస్తున్నాయి. అక్కడ ఉన్నటువంటి ఆ కెనాల్, ఆ కాలువలు ఏవైతే ఉన్నాయో అసంపూర్తిగా ఉన్నాయి. వాటిని పూర్తి చేసి ఆ కాలువలలో నీరు ప్రవహించేటట్టు చేస్తే ఈ ప్రాంతంలో భూగర్భ జలాలు పెరిగి రైతులకు ఇబ్బంది లేకుండా తాగునీటికి కానీ సాగునీటికి కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి ఆ డిమాండ్ కూడా మేము తీసుకొని ఖచ్చితంగా అసంపూర్తిగా ఉన్నటువంటి కాలువలను పూర్తి చేసి నీరు రోజులు అనుకున్నాం.
మీకు సంబంధించింది రేపు జరగబోయే ప్రతి కార్యక్రమానికి మీరు అందరి సహాయ సహకారాలు ఉండాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. ఆ రకంగా వస్తారని, ఈ పాదయాత్రకు మద్దతుగా ఉంటారని మేము కోరుకుంటున్నాం.
పల్లె పల్లె పాదయాత్ర సాగెనే, ఊరువాడ ఉప్పెనై లేచనే.
పల్లె పల్లె పాదయాత్ర సాగనే, ఊరువాడ ఉప్పెనై లేచనే, ఎర్ర జెండలెత్తుకొని.
రండిర పోదాము దండిగా మనమంతా కలిసి, ఎర్ర జెండా అండ మనకు ఉన్నదే, ఏలెటొల్లనెదిరించమన్నదే.
పల్లె పల్లె పాదయాత్ర సాగనే, ఊరువాడ ఉప్పెనై లేచనే.
కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో కాంగ్రెసు,
కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో కాంగ్రెసు.
వీడిపోయి వాడొచ్చే, వాడుపోయి వీడొచ్చే.
వీడిపో.
ఉన్నటువంటి మాట వాస్తవం, అది గుర్తించడం జరిగింది. అక్కడ పంట పొలాలు కూడా తీవ్రమైనటువంటి నష్టం అనేది జరిగింది, ఎండిపోయి. వీటికి ఏంటంటే ఇప్పుడు మంచినీళ్ళకు ఏర్పాట్లకు మాత్రమే ఇప్పుడు మనకు హైరింగ్ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతుల యొక్క బోర్లు కానీ లేదా వాడనటువంటి బోర్లు ఉంటే దాన్ని రీఫ్రెష్ చేయించేసేసి అవి వాడడానికి కానీ వాటికి అదనపు బడ్జెట్ కేటాయించడం జరుగుతుంది. వాటిని ఐడెంటిఫై చేసిండ్రు. ఆల్రెడీ కొన్ని మనకు స్టార్ట్ అయినవి కూడా ఉన్నాయి. మనకు లాస్ట్ మనకు ఫిబ్రవరి ఈ మార్చిలోనే కొన్ని స్టార్ట్ చేస్తామని అన్నారు. నెక్స్ట్ మనకు ఏప్రిల్ మే నెలకు వస్తే ఇంకా తీవ్రమైనటువంటి పరిస్థితి, ఎందుకంటే ఎండలు ఇంతకంటే తీవ్రమైనటువంటి ఎండలు ఉంటాయి కాబట్టి అప్పుడు కూడా మనకు నీటి ఎద్దడి ఇంకా ఎక్కువగా ఉంటుందన్నటువంటి ఉద్దేశంతో మంచినీళ్లకు హైరింగ్ తీసుకోవడానికి దానికి ఎంత ఖర్చు అయినా సరే దానికి బేర్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. లాస్ట్ టైం కంటే కూడా ఇప్పుడు హైరింగ్ రేటు పెంచడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. తర్వాత మనకు ఉన్నటువంటి మీకు సంబంధించినటువంటి రేషన్ కార్డ్స్, తర్వాత కొంతమందికి ఇందిరమ్మ ఇండ్లు, పెన్షన్ అనేటటువంటివి కొన్ని అందట్లేవు అని చెప్పేసి మీరందరూ కూడా ఈ సందర్భంగా అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది.